కూటికొచ్చింది కాదు, గుడ్డకొచ్చింది కాదు, ఏంటికొచ్చిన లొల్లులు. ఓట్లు ఓట్లు అని అనుకుంటే ఓట్లు ఒడిచిపోయినాయి కానీ ఊళ్ళ పొంటి లొల్లులైతే అస్సలు ఆగుతలేవు. రణరంగం అవుతున్నది. నెరీగా మాచర్లనైతే కుతకుతమనుకుంటూ ఉడుకుతుంది రాజకీయం. లీడర్లు ఉసుకో అనుడు, కార్యకర్తలు కయ్యానికి కాలుదువ్వుడు, నడుమ మామూలు పబ్లిక్ పరిశాన్ అవ్వుడు. మరిగా ఇప్పుడు ఎట్లున్నదో మాచర్ల వాడల పొంటి తిరిగి చూసొద్దాం పార్రి.
చిలికి చిలికి గాలివానైనట్టే అవుతున్నాయి ఇప్పుడు ఏపీల పంచాదులు. అన్ని దుక్కులు లాగినా తగ్గేదేలే అన్నట్టు మాచర్లలో ఒకరి మీదికొకరు మర్రబడుతున్నారు. అందుకనే ఇక పోలీసోళ్ళు వచ్చి ఏటోళ్ళ నాడు జోపేటాలకు ఏడ చూసినా బజార్లన్నీ వానబడి ఎలిసినట్టే బోసిపోయి కానొస్తున్నాయి. పోలీసోళ్ళు తప్పితే ఎవరు కానొస్తలేరు ఇప్పుడు మాచర్లలో. అందరిని అనగబట్టి లోపలేస్తేనే ఆగుతాయి గీ లొల్లులు అనుకున్నట్టున్నారు పోలీసోళ్ళు కూడా. అందుకనే ఒక్కరొక్కరిని దొరకబట్టి లోపలేస్తున్నారు. ఇంకొంతమందిని ఎవరి ఇంట్లో వాళ్ళనే ఉంచి ఇంట్లోకేంచి బయటికి రాకుండా తాళాలేస్తున్నారు. ఇండ్ల ముంగట పోలీసు వాళ్ళను గట్టి కాపలే పెట్టారు. అగ చూడురి, ఊరంతేటో వనవాసం పోయినట్టే అయింది. ఎటు చూసినా పోలీసు వాళ్ళే కానొస్తున్నారు తప్పితే పిల్ల కానొస్తలేరు బజార్ల పోయింటి. మాచర్లంతా నూట నలభై నాలుగు సెక్షన్ పెట్టి గట్టిగానే పహారా కాస్తున్నారట పోలీసు వాళ్ళు. ఇక ఇదిట్టుంటే ఇటు ఇప్పటికే మాచర్లంతా లొల్లులతోని మాడిపోతుందంటే కట్టెల పుల్లిరికే పుల్లల కట్టిరికే అన్నట్టు ఇంకో రోజు సైకిల్ పార్టీ వాళ్ళు చలో మాచర్ల అని పిలుపునిచ్చిరట. ఇక ఇప్పటికే అటు ఇటు అవుతుందంటే ఇంట్లోనే పిలుపులు పలకరింపులు అనుకుంటా సైకిల్ పార్టీ వాళ్ళు వస్తుండటతోని ఎప్పుడేమైతుందోనని గాజును వణుకుతున్నారట అక్కడి పబ్లిక్. ఇంకో దిక్కు పోలీసు వాళ్ళ బందోబస్తు కూడా గట్టిగానే పెట్టిర్రు. ఇక ఇదంత ఇట్టుంటే ఇటు ఏపీలో ఆడాడ లొల్లులు అయితేనే ఉన్నాయి. ఓట్లయితే ఓడిసినాయి గాని లొల్లులు అయితే ఆగుతలేవు. డి అంటే డి అన్నట్టే ఓ రోజు సైకిల్ పార్టీ వాళ్ళు, ఇంకో రోజు పంక పార్టీ వాళ్ళు, నడుమ నడుమ గిలాస పార్టీ వాళ్ళు ఇట్టా ఒకరి మీదకొకరు గుత్పలు అందుకొని పోతనే ఉన్నారు. మరి చూడాల గీ లొల్లులు ఎంత దూరం పోతాయి ఏంది అనేదిగా.